Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మా జగన్ బర్త్డే వ్లాగ్ మీతో షేర్ చేయబోతున్నాను. సో మీ అందరి బ్లెస్సింగ్స్ తప్పకుండా ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈరోజు వచ్చేసి చికెన్ చేయమని చెప్పేసి అన్నారనమాట పిల్లలు. చికెన్లోకి కాంబినేషన్ జొన్న రొట్టె బాగుంటుంది. సో పిండి అయిపోయిందండి, అందుకని చెప్పేసి జొన్నలు తీసాను అనమాట. యాక్చువల్గా అయితే ఉత్త జొన్నలే పట్టిస్తాను. ఈరోజు కొన్ని స్టోర్ బియ్యం కూడా కలుపుదాము అని చెప్పేసి ఒక అరపడైతే తీసాను అనమాట. జొన్నలు బియ్యం రెండు కలిపి పట్టించామంటే రొట్టె అనేది తినేటప్పుడు బాగా ఉంటుందని చెప్పేసి. ఇంకొకటి ఏంటంటే అవి ఆరిన తర్వాత కూడా మంచిగా క్రిస్పీగా ఉంటాయి. బియ్యంలో ఏమైనా రాళ్ళు ఉన్నాయేమో అని చెప్పేసి చెక్ చేస్తున్నా. అసలు ఒక్క రాయి కూడా కనిపించలేదు. ఎంత నీట్గా ఉన్నాయంటే బియ్యం అంత నీట్గా ఉన్నాయి. సో ఇంక ఇవి రెండు కలిపించేసేసాను. కలిపిన తర్వాత ఇవి జిన్నుకు తీసుకెళ్ళిపోయాడు అనమాట మా ఆయన. ఇంకా జగన్కి కొంచెం కుంకుమ పెట్టి అక్షంతలు వేసి అలాగే తలకి నూనె పూసేసి తర్వాత అదే నలుగు పెట్టడం అంటారు కదా. సో మాకు చిన్నప్పటి నుంచి మా బర్త్డేలకి అమ్మ ఇలాగే చేసేదన్నమాట. స్నానం చేయకముందుకు కుంకుమ పెట్టి అక్షంతలు వేసి తలకు ఆయిల్ పెట్టేది. సో ఇలా కాళ్ళకు మొక్కిన తర్వాత స్నానం చేసి వచ్చేవాళ్ళము. ఎందుకంటే స్నానం చేసిన తర్వాత కాళ్ళు మొక్కి దేవుణ్ణి మొక్కాలి అంటే దేవుడి దగ్గర ఎందుకులే అలా అని చెప్పేసి నేను స్నానం చేయకముందుకే కాళ్ళకైతే మొక్కించుకుంటాను. తర్వాత ఇంకా స్నానం చేసిన తర్వాత దేవుణ్ణి అయితే మొక్కేస్తాడు. ఈరోజు వచ్చేసి బర్త్డే కాబట్టి జగన్ వాళ్ళ నానమ్మ వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ దగ్గర కూడా వెళ్దామని చెప్పేసి రెడీ అవుతున్నాడు అనమాట. సో మార్నింగ్ వెళ్ళి అలాగే లక్ష్మీ రంగనాథ స్వామి ఫస్ట్ గుడికి వెళ్ళి, ఈరోజు శనివారం పడింది కాబట్టి గుడికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని తర్వాత వాళ్ళ నానమ్మకు వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి కాళ్ళకు నమస్కారం చేసుకొని వస్తాడు. సో ఇంతలోపు మా ఆయన వచ్చాడనమాట. ఇంకా రాగానే వాళ్ళ డాడీకి కూడా తను కాళ్ళకు నమస్కారం అయితే చేసేసుకుంటున్నాడు అనమాట. ఇంకా తర్వాత ఆయిల్ పెట్టేసి తలకి తర్వాత స్నానం చేయమని చెప్పాను. సో మీకు ఇక్కడ నా కూతురు ఈ ఫ్రేమ్లో కనిపించదు, తనకి ఇష్టం ఉండదు వీడియోస్లో కనిపించడం, అందుకే నేను ఎక్కువగా తనని చూపించాను అనమాట. ఇంకా ఆయిల్ హెయిర్ చూసారు ఎంత ఉందో, ఎందుకంటే తను ఏమో గుండు చేపించుకుంటా అని చెప్పేసి పెంచుతూ ఉన్నాడు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి కటింగ్ చేయించుకోలేదు. జుట్టు బాగా పడుతుంది అనమాట వేస్తే జగన్కి, అంత హెయిర్ వచ్చింది. ఇంక ఈరోజు లక్ష్మి రాలేదు, వస్తానని చెప్పేసి పొద్దున ఫోన్ చేస్తే వస్తానక్క అని చెప్పేసి అనింది. ఇప్పుడు టైం చూసారా, 7:38 అవుతూ ఉంది, ఇంతవరకు రాలేదు. ఇంకా అందుకే గిన్నెలన్నీ కూడా అంట్లన్నీ కూడా గిన్నెకేసి పెట్టేశాను. ఇంకా ఎప్పుడన్నా రాని అని కసులు కొట్టేసి వంటింట్లో బండలు తుడుచుకొని నేను స్నానం అయితే చేసేసాను అనమాట, పూజ చేసుకుందాము అని చెప్పేసి. ఇంకా తర్వాత వచ్చేసి కాఫీకి పెడుతున్నాను అనమాట. సో జగన్ వాళ్ళ డాడీ కోసం అని చెప్పేసి కాఫీకి అయితే పెట్టేస్తున్నాను. కాఫీ తాగిన తర్వాత వాళ్ళు వాళ్ళ పనికి వెళ్ళిపోతారు, వాళ్ళ పని చూసుకుంటారు. ఆ తర్వాత నేను నా పని చేసుకోవచ్చు అని చెప్పేసి కాఫీకి అయితే పెడుతున్నాను ఇక్కడ.
సో పూజ అయితే చేయాలి. సో కాఫీ వాళ్ళకి వేసి ఇచ్చిన తర్వాత నేను పూజ దగ్గరికి అయితే వచ్చేసి దీపం అయితే వెలిగించేసానండి. ఇంకా పువ్వులు అయితే ఈరోజు కొంచెం పువ్వులు ఉంటే ఆ కొన్ని పువ్వులనే కట్ చేసేసి పెట్టాను. అలాగే జగన్ గుడికి వెళ్తానని చెప్పేసి అన్నాడు కాబట్టి టెంకాయలు అవి తీసుకొని రమ్మని చెప్పాను. ఇంట్లో కూడా ఒక టెంకాయ తీసుకురమ్మన్నాను. ఈరోజు బర్త్డే కాబట్టి ఇంట్లో ఒక టెంకాయ, అలాగే శనివారం కాబట్టి లక్ష్మీ రంగనాథ స్వామికి ఒకటి కొట్టమని చెప్పేసి చెప్పాను అనమాట. తిరునాళ్ళప్పుడు చాలానే కొట్టాం, కానీ పుట్టినరోజు కాబట్టి గుడికి వెళ్తున్నందుకు ఖచ్చితంగా టెంకాయ కొడితేనే బాగుంటుంది అని చెప్పేసి పంపించాను. ఇంకా వాళ్ళు టెంకాయ తీసుకొచ్చేలోపు కొంచెం సేపు నేను నమస్కారం అయితే చేసుకొని జగన్కి స్వీట్ తీసి పెడదాము అని చెప్పేసి గులాబ్ జామ్ దగ్గరికి అయితే వచ్చాను. నైటే చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ కాదు అస్సలు స్వీట్ చేయడానికి టైం సరిపోదు, అందుకే నేను నైటే చేసి పెట్టేశాను. బాగా జ్యూస్ పట్టేసుకున్నాయి అనమాట గుండ్లన్నీ కూడా. సో తనకి తీసి పెడదాము, ఇక్కడ నుంచి గుడికి వెళ్ళేలోపు స్వీట్ తినిపించి పంపిద్దాము అని చెప్పేసి స్వీట్ అయితే తీసి పెట్టాను. ఇంతలోపు టెంకాయ తెస్తే ఫస్ట్ దేవుడికి టెంకాయ కొట్టేసి ఆ తర్వాత దేవుడికి నమస్కారం చేసుకున్నాను. ఇంకా నేను లలిత సహస్రనామం అవి చదువుకునేది ఉంది, అదంతా కూడా నేను లోపల కూర్చొని నా పూజ నేను చేసుకుంటూ ఉన్నాను అనమాట. టెంకాయ కొట్టాను కదా, సో టెంకాయ పెట్టేసి ఇంకా హారతి ఇవ్వాలి. ఫస్ట్ లలిత సహస్రనామం చేసుకున్న తర్వాత హారతి ఇద్దాంలే అని చెప్పేసి కూర్చొని నా పూజ నేను చేసుకుంటే జగన్ అలాగే వాళ్ళ డాడీ ఇద్దరు కూడా వాళ్ళు తర్తూరుకి వెళ్తున్నారనమాట. యాక్చువల్గా అయితే శనివారం శనివారం మాకు రంగస్వామి గుడిలో అది ఏమంటారు చిన్న రంగస్వామికి అభిషేకం చేస్తారనమాట. పుల్కాప్ చేస్తారు. పుల్కాప్ అంటే అభిషేకం చేస్తారనమాట. సో ఆ టయానికల్లా వెళ్ళాలనుకున్నారు, కానీ వాళ్ళు వెళ్ళేసరికి బాగా లేట్ అయిపోయింది కాబట్టి అక్కడ పుల్కాప్ అయితే అయిపోయి ఉంటుంది. ఇంకా వాళ్ళని పంపించిన తర్వాత
ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర్ణ మజ్జత్ బ్రహ్మాండ.
నేను కూడా పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత ఇంకా వాళ్ళు వచ్చేలోపు చికెన్ కర్రీ చేసి రొట్టె చేద్దామని చెప్పేసి ఇక్కడ అల్లం వెల్లుల్లి రెడీ చేసేసాను. అలాగే చికెన్ కర్రీ కోసం అని చెప్పేసి ఆనియన్స్ కట్ చేసి చికెన్ కూడా తిరువాతకైతే వేసేసాను అనమాట. నార్మల్గా అయితే అసలు మా పిల్లలు ఇష్టపడరు, కానీ ఈరోజు అడిగి మరీ తెప్పించుకున్నారనమాట. నిన్న వర్షం పడిందనమాట సాయంత్రము. క్లైమేట్కి వాళ్ళకు చికెన్ తినాలనిపించింది అని చెప్పేసి అన్నారు. ఫ్రైడే రోజు ఏం మాట్లాడుతున్నారా మీరు, ఈరోజు మనకు వ్రతం ఉంది అని చెప్పేసి అంటే అవు కదా అని చెప్పేసి డిసప్పాయింట్ అయ్యారనమాట. సో అందుకోసం పిల్లలు అడిగారని చెప్పేసి ఇంకా వన్ బర్త్డే కూడా ఉంది అని ఇద్దరికి కలిపి రెండు అకేషన్స్కి కలిపి ఈరోజు బాగుంటుంది అని చేశాను అనమాట. రొట్టె పిండి ఇప్పుడు తెచ్చినది చేశాను, ఎంత బాగా వచ్చినాయి చూడండి అసలు. ఇంకా తర్వాత సర్ప్రైజింగ్గా బర్త్డే కేక్ కూడా తెప్పించాము. ఇది వచ్చేసి హెచ్ని హ్యాష్ ట్యాగ్ లాగా ఎట్ రాస్తున్నారు చూడండి కేక్ షాప్ వాళ్ళు. HBJMR అంటే హ్యాపీ బర్త్డే జగన్ మోహన్ రెడ్డి అని చెప్పేసి రాపిచ్చామన్నమాట. కేక్ చిన్నది అయిపోయింది, జగన్ పేరు చాలా పెద్దగా ఉంటుంది, అంత పెద్ద పేరు పట్టదు కాబట్టి అలా రాపిచ్చాము. సో ఇక్కడ వచ్చేసి నేను దూరంగా నిలబడి ఉంటే ఏమ్మా నేను ఒక్కనే కట్ చేసుకుందునా కేక్ అని చెప్పేసి జోక్ చేస్తున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి వాళ్ళ డాడీ రెడీ అవుతూ ఉన్నాడు కేక్ కట్ చేయడానికి రావటానికి. సో మొత్తానికైతే కనుక చాలా సింపుల్గా బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసేసామన్నమాట. ఈ క్యాండిల్స్ ఏంటంటే వెలిగించామంటే కనుక వెలిగిన తర్వాత అంత పొగంతా కూడా కింద పడుతుందండి కేక్ పైన. సో అదంతా గలీజ్గా కనిపిస్తుంటే తీసేసాడనమాట జగన్. తినేటప్పుడు మళ్ళీ మనకి కూడా ఫుడ్ పాయిజన్ లాగా అలా అవుతే కష్టం అని చెప్పేసి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి కేక్ అది ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట. డీ ఫ్రిడ్జ్లో ప్లాస్టిక్ చాక్తో కట్ చేస్తే కట్ అవుతుందో లేదో అని చెప్పేసి పెద్ద చాక్ తెచ్చి పెట్టాను అనమాట. అలా చెప్పగానే వాళ్ళు ఏం వద్దులేమ్మా దీంతోనే కట్ చేస్తానని చెప్పేసి దాంతోనే కట్ చేస్తున్నారనమాట. చాలా simple cake and simple taste అయితే చాలా బాగుందండి. ఇది వెనీలా ఫ్లేవర్ ఏదో చెప్పారనమాట. సో ఫస్ట్ వాళ్ళ డాడీకి పెట్టి ఆ తర్వాత నాకు పెట్టాడు. యాక్చువల్గా అక్కడ ఏం జరిగిందంటే వాళ్ళ డాడీకి పెట్టేటప్పుడు కెమెరా ఆన్ చేశానని చెప్పేసి అనుకుందంట తులసి. తర్వాత చూస్తే ఆన్లో లేదనమాట. సో అక్కడ మనకు వీడియో అన్నది కట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి వీడియో కోసం మళ్ళీ పెట్టుకుంటున్నాం. నాది కూడా కట్ అయిపోయింటే మళ్ళీ నాది రెండోసారి టేక్ తీసుకున్నాం అనమాట మేము. సో బాగా లేట్ అయిపోయిందనమాట. కస్టమర్లు ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఇంకా వీళ్ళు వచ్చేలోపు ఫస్ట్ తులసికి అయితే పెట్టేశాను. తను తిని షాప్ దగ్గరికి అయితే వెళ్ళింది. కొంతమందివి బ్లౌజెస్ ఉన్నాయన్నమాట ఇచ్చేవి, వాళ్ళు ఫోన్లు చేస్తూ ఉన్నారు. నేను వెళ్ళే వరకు వెయిట్ చేయలేరని చెప్పేసి తనకు తినిపించేసి పంపించేశాను. ఇంకా నేను జగన్ అలాగే వాళ్ళ డాడీ అందరం కలిసి కూర్చొని టిఫిన్ చేస్తున్నాం సారీ. ఇంకా తిన్న తర్వాత వాళ్ళందరూ ఎవరి పనిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా నేను షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. నిన్న నైట్ ఇది కూర్చొని బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసానండి. ఇంకా ఈ బ్లౌజ్ వచ్చేసి రిమూవ్ చేయాలి. మీకు ఇక్కడ చాలామంది ఫోన్ కాల్స్ చేసి అడుగుతున్నటువంటి డౌట్ క్లియర్ చేద్దామని ఈ కాట్ ఇప్పేటప్పుడు వీడియో తీసాను అనమాట. ఏంటి అంటే అందరూ ఫోన్లు చేసి బ్లౌజ్ అన్నది ఒకే ఫ్రేమ్లోనే ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అంతా వచ్చేస్తుందా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. అలా రాదండి. అలా వచ్చేలాగా పెట్టుకోవాలి అంటే ఫ్రేమ్ సైజ్ చాలా పెద్దగా అయిపోతుంది, స్పేస్ కూడా ఎక్కువ తీసుకుంటుంది. అట్లా స్థలం ఎక్కువ పట్టుకుపోయినా కూడా మనకి కుట్టేటప్పుడు బ్లౌజ్ మొత్తం మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక సైడ్ అందదన్నమాట. సో కాబట్టి నేను మనకి కంఫర్ట్గా ఉండేలాగా ఈ విధంగా ఫ్రేమ్ అయితే డిజైన్ చేయించాను అనమాట. ఇదేంటంటే ఫ్రంట్ బ్యాక్ ఒక ఫ్రేమ్లో వచ్చేస్తుంది, హ్యాండ్స్ రెండు ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా క్లాతులు జాయింట్ వేసుకుంటే కనుక రెండు హ్యాండ్స్లు ఒక ఫ్రేమ్లో వస్తాయన్నమాట. ఫ్రంట్ బ్యాక్ వేసుకునేటప్పుడు మనము జాయింట్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ హ్యాండ్స్ వేసుకునేటప్పుడు మాత్రమే జాయింట్ వేసుకోవాలి. అలాగే అంతా కూడా నేను క్లిప్స్తోనే పెట్టేశాను అనమాట. ఇంతకు ముందుకైతే దారం యూస్ చేసేవాళ్ళము, కానీ ఆ దారం యూస్ చేస్తుంటే కొంతమందికి రాక క్లాతులు చినిగిపోతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో వాళ్లకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇలా జాయింట్లు వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అందరికీ మేము జాయింట్లు చెప్తున్నాం అనమాట. ఎంత టైట్గా లాగినా ఏ సైడ్ నుంచి లాగినా కూడా క్లాత్ అన్నది చినిగిపోదు. జాయింట్లు వేసుకోవడం సరిగ్గా రాలేదు అంటే థ్రెడ్తో వేసుకునేటప్పుడు వేసుకున్నారంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ మంచం ఇప్పుడు మనకి కంప్లీట్ అయిపోయింది వర్క్. సో ఇప్పుడు వర్క్స్ ఏమీ లేవు అంటే దీన్ని హ్యాపీగా తీసి రిమూవ్ చేసేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇలాగే పెట్టాల్సిన అవసరం లేదండి, హ్యాపీగా తీసి పక్కన పెట్టుకోవచ్చు. మనకి ఎప్పుడైతే వర్క్ ఉంటుందో అప్పుడే మనం మళ్ళీ దీన్ని ఫిక్స్ చేసేసుకొని మళ్ళీ బ్లౌజ్ అన్నది సెట్ చేసుకోవచ్చు. ఇంకొక డౌట్ ఏంటంటే కింద కూర్చునేది కావాలా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు చాలామంది. సో కింద కూర్చొని కుట్టేదానికన్నా చైర్లో కూర్చునేదే బెస్ట్ అని చెప్తాను నేనైతే. ఎందుకంటే మనకు లేడీస్కి ఎట్లా అంటే ఒకసారి కూర్చున్నాము అంటే మనం లేకుండా ఉండలేం, ఏదో ఒక పని ఉంటుంది. ఇంట్లో వర్క్ చేసుకునే వాళ్ళైతే పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఎవరో ఒకరు వస్తుంటారు. సో మాటికి కూర్చుంటూ లేస్తూ ఉండటం వల్ల మోకాళ్ళ నొప్పులు అనేవి వస్తాయి తొందరగా. సో అదే చైర్లోదైతే కనుక మనకు హ్యాపీగా చైర్లో కూర్చొని కుట్టుకోవచ్చు, లేచి కూర్చున్నా ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు. సో మనం చైర్లో కూర్చున్నప్పుడు ఒకవేళ హైట్ మనకి కాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే ఒక చిన్న చైర్ ఇక్కడ కనిపిస్తుంది కదా ప్లాస్టిక్ పీట, అట్లాంటి ఒక పీట పెట్టేసుకున్నారంటే చైర్లో కూర్చొని అది దానిపైన కాలు పెట్టుకున్నారంటే కూడా హ్యాపీగా మీరు వర్క్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంక ఇవి తీసిన తర్వాత వీటికి బోల్టులు ఇలాగే లెగ్స్కి పెట్టేసి ఫిట్ చేసేసారంటే ఈ లెగ్స్ని ఒక చోట పెట్టేసి ఫ్రేమ్ని ఒక చోట పెట్టేసుకున్నారంటే మీరు మీకు వర్క్ ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు, వర్క్ లేనప్పుడు హ్యాపీగా తీసి పక్కనైతే పెట్టేసేయచ్చు అనమాట. చాలా సింపుల్ అండి ఈ కాట్ అన్నది. నేను ఈ కాటుతో నేను దాదాపుగా అంటే చాలా బ్లౌజెస్ వేసింటాను, కౌంటింగ్ కూడా నాకు గుర్తుకు లేదు. సో నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టేసుకుంటాను, నాకు అవసరం లేదన్నప్పుడు ఇలా తీసేస్తాను. అప్పుడు నాకు ప్లేస్ కూడా చాలా తక్కువ పడుతుంది అనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఇది మీకు కొరియర్ కూడా చేయబడుతుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాను కదా, ఈ నెంబర్కి మీరు కాల్ చేసి మీరు ఏ ఊరికి ఏంటి అన్నది చెప్పారంటే అక్కడికి అవైలబుల్ ఉంటే కనుక తప్పకుండా మేము ఈ మంచం కాట్లు అన్నవి పంపిస్తాము. అలాగే మీకు క్లిప్స్ కూడా పంపిస్తామండి. వీటితో పాటు స్పానరు అలాగే ఒక పెన్సిల్ అనమాట, కుందన్స్ పెట్టుకోవడానికి అది కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇంక ఇది రిమూవ్ చేసేసిన తర్వాత నేను కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ నిన్న ఒకటి బుక్ అయిందనమాట. సో అది వేద్దామని చెప్పేసి మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. సో మార్కింగ్ కూడా కంప్యూటర్కి వేసుకోవాలి అంటే టైలరింగ్ వచ్చి ఉండాలా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. టైలరింగ్ నేర్చుకుంటేనే మనం కంప్యూటర్ మిషన్ తీసుకోవాలా, ఒకవేళ టైలరింగ్ రాకుంటే మనం ఈ వర్క్ చేయలేమా అని కూడా అడుగుతున్నారు. సో దానికి దీనికి సంబంధమే లేదండి. జస్ట్ మీకు మార్కింగ్ వేసుకోగల అవగాహన ఉంది అంటే హ్యాపీగా మీరు మిషన్ తీసుకోవచ్చు, మీకు టైలరింగ్ రావాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా మీరు మార్కింగ్ అన్నది వేసేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ నేనైతే ఏం చేస్తానంటే కింది సైడ్ హ్యాండ్స్ తీసుకుంటాను, సెంటర్లో బ్యాక్ తీసేసుకుంటాను, ఆ పైన క్రాస్ కటింగ్ పెట్టి ఫ్రంట్ తీసేసుకుంటాను అనమాట.
నేను ఎప్పుడు కూడా ఎక్కువ మెజర్మెంట్స్తో ఎక్కువ తీసుకోను. నార్మల్గా వాళ్ళ బ్లౌజ్ మెజర్మెంట్స్ ఒకసారి చూసేసుకొని టేప్ పెట్టేసి గీసేసుకుంటాను అనమాట. సో ఇంతవరకు నాకు ఒక్కటి కూడా రిమార్క్ అయితే రాలేదండి. దాదాపుగా నేను షాప్ పెట్టి కూడా 7 ఇయర్స్ అవుతుంది. 7 ఇయర్స్ నుంచి కూడా నేను ఇదే మార్కింగే వేసుకుంటున్నాను. మగ్గం వర్క్ మంచానికైనా సరే, అలాగే హ్యాండ్ అదేమంటారు కంప్యూటర్కైనా ఇదే. కాకపోతే కంప్యూటర్కి మగ్గానికి డిఫరెన్స్ ఏంటంటే, కంప్యూటర్ దానికైతే జస్ట్ మనం లైట్గా అంత పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం మగ్గం వర్క్ అయితే ఖచ్చితంగా నెక్, అలాగే షోల్డర్స్, తర్వాత లూజు ఇవన్నీ కరెక్ట్గా వేసుకోవాలి. ఎందుకంటే అది మనం హ్యాండ్స్తో గీసుకుంటాం కాబట్టి. కంప్యూటర్లో ఏంటంటే జస్ట్ మనం క్రూకీగా గీసుకున్నా కూడా అది మనకు మార్కింగ్ అదేమంటారు సిస్టంలో సెట్ చేస్తాం కాబట్టి దాని ప్రకారం వేస్తుంది. సో అది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. కాబట్టి మనకి పెద్ద ప్రాబ్లం అయితే ఏముండదు అనమాట. కానీ మగ్గం వర్క్ దానికి మనమే వేస్తాం కాబట్టి ఎక్కడ మిస్టేక్ లేకుండా అన్ని కొలతలు పర్ఫెక్ట్గా చూసి చేసుకోవాల్సి ఉంటుంది. చాలా సింపుల్ అండి, మనం మార్కింగ్ వేసుకోవటం పెద్ద పని అయితే ఏం కాదు. ఒకసారి రెండుసార్లు చూసారంటే కనుక మీకు ఈజీగా అర్థమైపోతుంది ఎలా మార్కింగ్ వేసుకోవాలి, ఎలా ఫిట్ చేసుకోవాలి అన్నది. సో మీకు ఎవరికైనా డౌట్స్ ఉన్నాయి అంటే కనుక మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి ఎలా మార్కింగ్ వేసుకోవాలన్నది. 2 ఏళ్ల కిందట పెట్టిన వీడియోస్ చాలా ఉన్నాయి. సో మీరు బ్యాక్ వెళ్ళి చూసుకున్నారంటే కనుక వీడియోస్ మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో ప్రజెంట్ అయితే నేను ఒక బ్లౌజ్ ఉంది కాబట్టి ఈ మిషన్లో అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇది పెట్టేసి డిజైన్ సెట్ చేసేసానంటే ఇంక ఇది వర్క్ జరుగుతూ ఉంటుంది. తర్వాత నేను ఎడిటింగ్ వర్క్ లేదా నాకు ఏదైనా పని ఉంటే అది చూసుకోవచ్చు కదా అని చెప్పేసి. సో ఇంక ఇంతలోపు నేను ఈ ఫ్రేమ్ సెట్ చేసేలోపు తులసి కూడా ఇంటి దగ్గర నుంచి రెడీ అయితే వచ్చిందనమాట. తను హాస్టల్కి వెళ్ళిపోతుంది ఈరోజు. ఈరోజు వెళ్ళింది అంటే మళ్ళీ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వస్తుంది. ఇంకా వాళ్ళ డాడీ వదిలిపెట్టడానికి వెళ్తున్నాడు అనమాట. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. Thank you so much. Thank you for watching. Bye bye.